Visakha voter మహాశయులందరికీ నా నమస్కారాలు. నేను మీ పెదపెంకి శివప్రసాద్, visakhapatnam నుండి bsp party తరఫున పార్లమెంట్కి పోటీ చేస్తున్నాను. ఈరోజు bahujan samaj party అంటే బహుజనులు అందరూ, బహుజన కులాలు అన్నీ మిళితమై ఉన్నటువంటి party ఇది. ఈ party మీద, bahujan samaj party మీద ఒక అపోహ ఉంది. ఇది షెడ్యూల్డ్ క్యాస్ట్ sc వర్గానికి చెందిన వాళ్ళదే ఈ party అనే భావన ఉంది. అది అపోహ మాత్రమే. ఎందుకంటే నేను ఇక్కడ visakhapatnam నుంచి ఒక bc వ్యక్తిగా ఈరోజు నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. అలాగే visakhapatnam వెస్ట్ నుంచి ఒక bc అభ్యర్థి కూడా పోటీ చేస్తున్నారు. అంతవరకు ఎందుకు, bahujan samaj పార్టీలో ఈరోజు రాష్ట్ర కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు గారు కూడా ఒక bc వర్గానికి చెందిన వాళ్ళే. మరి ఈ బీసీలందరూ ఈ పార్టీకి దూరంగా ఉన్నారు అనే భావన నిజం కాదు. ఎందుకంటే ఈరోజు visakhapatnamలో ఒక bc వర్గానికి చెందిన నాకు, అలాగే ఒంగోలు ఎంపీగా కూడా ఒక bc వర్గానికి చెందిన వ్యక్తి, ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా bahujan samaj పార్టీలో బీసీలకు చాలామందికి అవకాశం కల్పించారు. మరి st వర్గానికి చెందినటువంటి లఖే రాజారావు ఒకసారి ఎమ్మెల్యేగా కూడా గెలుపొందారు. రాబో రోజుల్లో గెలుపొందేటువంటి, రాబోయే ఎన్నికల్లో గెలుపొందే అవకాశం కూడా ఒక st వర్గానికి చెందిన ఉంది. కాబట్టి విశాఖ ప్రజలారా, bahujan samaj party అంటే అన్ని కులాలకు చెందింది. మరి ఈరోజు మన రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రాన్ని రెండు కులాలే పాలిస్తున్నాయి. మీరు అది గమనించాలి. మరి మిగతా కులాలకి చట్టసభల్లోకి వెళ్ళే అవకాశం లేదా? ఉండాలి కదా. ఓట్లన్నీ మనవే. మెజారిటీ పీపుల్ అయినటువంటి sc, st, bc, మైనార్టీలు ఓట్లు, అధికారం వాళ్ళది. ఇది ఎన్నాళ్ళు సాగుతుంది? kanshiram గారు అన్నట్లుగా ఓట్లు మావి, సీట్లు మీవా, చెల్లదు ఇకపై చెల్లదు అనే నినాదంతో మనందరం మన ఓట్లు మనం వేసుకునే విధంగా మీ అందరూ కూడా bahujan samaj పార్టీకి ఓట్లు వేసి, ఏనుగు గుర్తుపై ఓటు వేసి నాకు పార్లమెంట్కి పంపించాలని మీ అందరినీ కూడా వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను. జై భీమ్, జై భారత్.